హలో అండి, జై శ్రీకృష్ణ. దేవుడి పూజ మందిరంలో కానీ శ్రీ వెంకటేశ్వరుని పూజ చేసినప్పుడు కానీ ఈ శంకు చక్రాలు వేస్తే బాగుంటుందండి. ఇంకా తులసి కోట దగ్గర పూజ చేసినప్పుడు కూడా మనము ఈ ముగ్గు వేయవచ్చు. ఇంకా ఏ పూజ పీట దగ్గరైనా సరే ఇవి వేసుకోవచ్చు, అందంగా కూడా ఉంటుంది. ఇంకా ఈరోజు ఒకవేళ నా ముగ్గులు నచ్చినట్టయితే మీకు ఏమైనా యూజ్ అయ్యింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ చూడాలనుకుంటే. ఇంకా ఈరోజు ఒక మంచి విషయం అయితే చెప్పుకుందాము. అయితే చిన్నపిల్లలు కానీ మనం పెద్దవాళ్ళం కానీ, చిన్నపిల్లలు ఒకవేళ చదువులో తక్కువ మార్కులు వచ్చాయనుకోండి, ఇద్దరు అన్న తమ్ముడు ఉంటే కనుక మనం కంపేర్ చేస్తాము, వాడికి ఎక్కువ వచ్చాయి నీకు తక్కువ వచ్చాయి అట్లా. కానీ అట్లా ఎప్పటికీ చేయకూడదు. నీ కోసము నువ్వు చదువుకో అన్నట్టుగా చెప్పాలి. ఇంకొకరితోని కంపారిజన్ చేసినప్పుడు వాళ్ళు కొంచెం లోగా ఫీల్ అవుతారు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకరు డ్రాయింగ్ బాగా వేస్తారు, ఒకరు మ్యాథ్స్లో మంచి మార్కులు సంపాదిస్తారు, ఇంకొకరికి సైన్స్ అంటే ఇష్టము. అది మ్యాథ్స్ చదివిన వాళ్ళు డ్రాయింగ్ వేయలేకపోవచ్చు, డ్రాయింగ్ చేసిన వాళ్ళు మ్యాథ్స్ చదవలేకపోవచ్చు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనము దాన్ని గుర్తించి దాంట్లో ప్రోగ్రెస్ అయ్యే విధంగా చూడాలి తప్ప నీ కోసం మాత్రమే నువ్వు చదువుకో, వేరే వాళ్ళ కంపారిజన్తో చేసినప్పుడు అది బాగోదు. అదే నాకు నేను నా పనిలో 100% ఇవ్వాలి, నా చదువులో నేను 100% ఇవ్వాలి అన్నప్పుడు మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి.